కుప్పం నియోజకవర్గం కుప్పం రూరల్ మండలం పర్తిచేను మరియు తాయప్ప కోటాలు గ్రామాలకు చెందిన 60 కుటుంబాలు వైఎస్ఆర్సీపీని వీడి ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ గారు మరియు ps మునిరత్నం గారి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా తెదేపా తీర్థం పుచ్చుకున్న వారు మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధి chandrababu naidu గారితోనే సాధ్యమని కాబట్టి తెదేపా పార్టీలో చేరామని తెలిపారు. అదేవిధంగా పర్తిచేను మరియు తాయప్ప కోటాలు గ్రామాల్లో తెదేపా గెలుపుకు అన్ని విధాలా కృషి చేస్తామని ఆయన పేర్కొన్నారు.
வாமா சங்கீதா, சங்கீதா வாங்க. வாயா நீ, வாயா நீ, வாயா வாயா, வெக்கப்பட மாட்டேன், வாயா.
அதே నాకు ఇది.